హాయ్ అండి, ఇవాళ మనం డిన్నర్ చేయబోతున్నాము. పెసర్లు డిన్నర్ చేస్తున్నామండి. కూర, పెసర్ల కూర. చూడండి, దీనికి కావాల్సినది పెసర్లని బాగా వేయించుకోవాలన్నమాట. వేయించుకొని పెట్టేసుకున్న ఇది మనం వాటర్లో కడిగేసి మనం చేయాలా. దానికి కావాల్సినది ఉల్లిగడ్డ, ఆనియన్, పచ్చిమిరపకాయ, టమాటో. ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాము. ఈ పప్పు మనం వేయించుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని మనం వాటర్లో కడిగేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా మనం వాష్ చేసుకోవాలా. ఒక 2 వాటర్లో బాగా వాష్ చేసుకోవాలా. బాగా వాష్ చేసుకోవాలా మనము. వచ్చా వాష్ చేసుకున్నాం కదా, వాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. మనము కావలసినంత ఆయిల్ పోసుకుందాము. ఇది కాగనిద్దాము. ఆవాల జీలకర్ర వేసుకుందాము. ఇది పచ్చిమిరపకాయ చాలా కారం ఉందన్నమాట. మనం తగినంత పచ్చిమిరపకాయ వేసుకుందాం. ఎక్కువ కోసేసింది అనమాట, కొంచెం వేసుకుందాం. అది చిటపట అవుతుంది కదా, ఇప్పుడు మనం పచ్చిమిరపకాయ వేసుకుందాము. ఇప్పుడు ఆనియన్ కూడా వేసుకుందాము. ఆనియన్ కూడా వేసుకుందాం. ఆనియన్ బాగా వేసుకుందాము. దీంట్లోనే సాల్ట్ వేసుకుందాం. ఇది కాదు, సాల్ట్ వేసుకుందాము, ఎందుకంటే ఆనియన్ బ్రౌన్ తొందరగా అవుతుంది అనమాట. బాగా వేయించుకోవాలా మంచిగా. అది ఆనియన్ బ్రౌన్ కలర్ అవ్వాలా, ఇప్పుడు టేస్ట్ బాగుంటుంది. పసుపు కూడా తీసుకుందాము.
కొంచెం కలర్ వచ్చేసింది కదా, పసుపు వేసుకుందాం. తగినంత పసుపు కదా. టమాటా కూడా వేసుకుందాము. ఇది టమాటా బాగా మగ్గనివ్వాలా. పసుపు చాలు. ఇది బాగా మగ్గనిచ్చినాక పప్పు వేసుకుందాము. pesarpapu వేసుకుందాము. బాగా టమాటా అన్నీ ఆనియన్ అన్నీ కలిపి ఇక బాగా మా నూనెలో వేయించాలా. నూనెలో వేయించినాక ఇప్పుడు మనం తగినంత వాటర్ పోసుకోవాలా. ఇప్పుడు నేను ఇంత వాటర్ పోస్తున్నాను. ఇప్పుడు ఇదంతా డ్రై అయిపోవాలా బాగా, ఎందుకంటే చపాతీ కదా. ఇదంతా బాగా డ్రై అయిపోయినాక కుక్కర్ మూత పెట్టేస్తాము. మనం మూత పెట్టేస్తాం. కూర రెడీ అయిపోయిందండి. pesarpapu చపాతీకి చాలా టేస్టీ కాంబినేషన్ బాగుంటుందండి. మీరు కూడా ఇట్లా ఇంట్లో ట్రై చేయండి. చపాతీలు ఏమంట బాగుంటుంది చాలా. డిన్నర్ చేయడానికి డిన్నర్ అండి ఇది, చాలా సూపర్ ఉంటుంది టేస్ట్. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, ఇప్పుడు మనం వేడి వేడిగా చపాతీ చేసేసుకుందాం. కూర రెడీ అయిపోయింది.
బండోత్సవాలు తెలంగాణ ప్రాజెక్టులన్నీ మునుగైంది, మునుగుల లెక్కనే కానొస్తున్నాయి
వేడి వేడి chapati, వర్షం బయట వర్షం ఉంది కదా, చల్లగా ఉంది కాబట్టి chapati చేసుకుంటే చాలా బాగుంటుందండి.
పొద్దుమాపనుకుంటా కష్టపడాలి, మంచి కోచ్ ఉండాలి,
chapati కూడా రెడీ అయిపోయిందండి.
అన్నీ ఉండాలి కానీ గిదొక్కటి గిట్ల
వస్తది గెలిచినా కానీ ఒలింపిక్స్ ఆటల్లో మనకు పతకం వస్తది అనుకున్నారు. పారిస్ ఒలింపిక్స్ ఆటల్లో భారతదేశం ఫస్ట్ గెలిచి రెజ్లర్ వినేష్ ఫోగటు ఆడింది ఆట చూసినాక మూడు రంగుల జెండా రెపరెపలాడుతుంది అని అనుకున్నారు అందరూ. కానీ మునిగ మురిసినమ్మ పండగ లేదు అన్నట్టే అయింది. ఆశపడ్డోళ్లకు నిరాశ మిగిలింది. ఉండాల్సిన కామెడీ అంటే 100, 100 అంటే 100 కామెడీ ఆట ఆడేందుకు వినేష్ పనికిరాడని పాపం.
chapati కూడా అయిపోయిందండి. ఇప్పుడు మనం తిందాము. వేడి వేడి పప్పు అండి, pesarpapu, చికెన్ అండి, chapati. చూడండి, టేస్ట్ చేద్దాము. మీరు కూడా తింటారండి? టేస్ట్ చేస్తున్నా చూడండి, చాలా బాగుంది. మీరు కూడా ఇట్లా ఇంట్లో ట్రై చేసి తిని కమెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి.